హాయ్ అండి, నమస్తే. నేను సారంగపాణి. నా దగ్గర ఇంతకు ముందు నేను సిలోన్ చెట్టుకు సంబంధించిన కాయలు నేను చూపించే ప్రయత్నం చేశాను కదా, అవి కొంచెం చిన్న సైజు ఉంటాయి. పోతే ఇది చూడండి, ఆ చెట్టుకు మాత్రం నాకు 400 రూపాయలు పడితే ఈ చెట్టుకు 150 రూపాయలు పడింది. ఇది మనకు గంగా భవాని అని చెప్పిళ్ళు. ఇది చూడండి, పైన గెల్లు మాత్రం బాగానే ఉంది, కానీ వీటి సైజ్ చూడండి, కాయలు ఈ కోలగా ఇట్లా అవుతున్నాయి. అసలు వీటికి వేరే ఇంజక్షన్స్ అనేది ఇప్పిస్తారు, కానీ నేను మధ్యలో చేయలేదు. ఇక్కడ రెండు ఉన్నాయి, అటు సైడ్ ఒకటి ఉన్నది. ఆ పైన మాత్రం కొంచెం ఇప్పుడే కాయలు అయితే మనకు ఆ గెల్లు కూడా మనం గమనించవచ్చు. కాత కందినవి మాత్రము ఒక సిలోనికి సంబంధించి 3 చెట్లు ఉన్నాయి. గంగాభవానికి సంబంధించి ఇప్పుడు ఇదైతే మనం ఆల్రెడీ కాయలు కూడా చూస్తున్నాము. ఇంకా వేరే ఇటు చెట్లు ఉన్నాయి, కానీ ఇవి ఆల్రెడీ ఇప్పుడే కాయ అనేది మనకు గెల అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వేరే అక్కడ వేరే చెట్టుకు అవుతుంది. మనకు మీరు వ్యత్యాసం అనేది చూడొచ్చు, సిలోనికి సంబంధించి ఈ చెట్టుకు సంబంధించి తేడా. కాకపోతే ఈ చెట్టు ఏంటంటే మనకు లాంగ్ టైం ఉంటుంది, అంటే కనీసం ఇది 50 సంవత్సరాల వరకు ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఆ సిలోనికి సంబంధించి అయితే ఒక 20 సంవత్సరాల తర్వాత ఆటోమేటిక్గా క్రాప్ అనేది ఆగిపోతుంది. చెట్టు కూడా కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సరే, ఏదేమైనా మనం ఇళ్ళలో పెట్టుకోవాలనుకుంటే ఆ చెట్లు పెట్టచ్చు, ఎందుకంటే చిన్న సైజులో కాయలు కాస్తుంది కాబట్టి బాగుంటుంది. ఇక మనం మామూలుగా పొలాల్లో కానీ వేసుకోవాలనుకుంటే మాత్రం ఎడ్జ్లోకి వేసుకోవాలనుకుంటే ఇది పెద్ద సైజ్ అవుతుంది అన్నట్టు, మనకు బాగా హైట్ పోతుంది కాబట్టి ఈ చెట్లు వేసుకోవచ్చు. మనకు కాత అనేది ఎక్కువ వస్తుంది, చెట్టు ఎంత బలంగా ఉంటుందో కాత కూడా అంతే బాగా వస్తుంది. ఇది మనకు అంటే ఆల్రెడీ వీటికి ఆల్రెడీ మనకు ఈ సైజ్ చూడండి. కొబ్బరి రైతులు అయితే చూస్తూ ఉంటే కొంచెం నాకు ఏమైనా సజెషన్ ఇవ్వచ్చు. నేనైతే మామూలుగా పెట్టిన 1-2 సార్లు మాత్రము వీటికి డిఏపి అనేది వేసిన, ఎక్కువ శాతం మాత్రము పేడనే పోసిన. కాయలు అయితే ఇప్పుడు స్టార్ట్ అయినాయి. ఎక్కువ శాతం రావాలన్నా ఒకవేళ ఈ సైజుకి వచ్చిన తర్వాత ఇవి రాలిపోతున్నాయి, కింద పడిపోతున్నాయి. ఇవి చూడండి, దీనికి ఉన్నాయన్నీ పడిపోతున్నాయి. అట్లా పడిపోకుండా ఈ విధంగా మనకు సక్సెస్ కావాలంటే ఏం టెక్నిక్ రావాలి, దీనికి వచ్చిన కాయలు మొత్తం కంప్లీట్గా సక్సెస్ కావాలంటే ఏం టిప్స్ ఉంటాయో మీరు అవకాశం ఉంటే చెప్పండి. పైన గెల్లు కూడా స్టార్ట్ అవుతుంది చూడండి. ఇంకా ఇదండి మన దగ్గర ఉన్నటువంటి కొబ్బరి చెట్లు. Please subscribe my channel, please support చేయండి. Thank you.